నమస్తే, welcome to A V news. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని అంటున్న వర్ధన్నపేట మండల అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణతో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
రైట్.
నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే పదిహేను ఇరవై రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఉండబోతుంది, ముఖ్యంగా వర్ధన్నపేట నియోజకవర్గంలో వర్ధన్నపేట మండలంలో ఏ రకంగా ఉండబోతుంది, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముందుకెళ్ళింది, ఎటువంటి కార్యక్రమాలు చేసింది తెలుసు తెలుసుకోవడానికి మనతో పాటు మాట్లాడడానికి వర్ధన్నపేట మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మన ఎద్దు సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నిద్దాం. నమస్తే అండి.
ముందుగా AV NEWS యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఎద్దు సత్యనారాయణ, వర్ధన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సరే తప్పకుండా మా ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి ప్రతి గ్రామాన ఉన్నది. కావున మేము రాబోయే స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నిక కానీ తప్పకుండా దాదాపు తొంభై శాతం ఈ మండలంలో గెలుచుకుంటామని నేను విన్నవించుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు కావస్తూ ఉంది. వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని కేఆర్ నాగరాజు గారిని కావాల్సిన మీరు అత్యధిక మేరకు గెలిపించుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏ రకంగా వర్ధన్నపేట నియోజకవర్గాన్ని కానీ వర్ధన్నపేట మండలాన్ని ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
నియోజకవర్గం సరే నాకు పూర్తిగా అవగాహన లేదు, కానీ మన మండలంలో, నా వర్ధన్నపేట మండలంలో వారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత సీసీ రోడ్లు కానీ, ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు కానీ, మంచినీటి మంచినీటి వసతి కానీ, పోతే స్కూల్, ముఖ్యంగా వారికి స్కూళ్ళ మీద చాలా అవగాహన, స్కూల్ అంటే చాలా ప్రేమ. ప్రతి మండలంలో ఉన్నటువంటి ప్రతి స్కూల్ కూడా ఎంతో కొంత అదనపు గదులు కానీ, సైన్స్ ల్యాబులు కానీ దాదాపు ఏర్పాటు చేయడం జరిగింది. పోతే ఇంకా వాళ్ళు వారు చేసినటువంటి అభివృద్ధి ఏంటిదంటే ఇవాళ ఇల్లంద నుండి ప్రతగిరి వరకు ప్రతగిరి వరకు రోడ్డు ఆరు ఆరు కోట్ల చిల్లరతోటి రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దుబ్బతండకు కూడా మూడు కోట్ల చిల్లర నిధులతోటి రోడ్డు ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. అట్లాగే ఇల్లంద నుండి ఇల్లంద టు జగ్గాయగూడెం రోడ్డు కూడా దాదాపు నాలుగు లక్ష నాలుగు కోట్ల చిల్లర చిల్లర రూపాయలతోటి ఆ రోడ్డు కూడా అతి అతి త్వరలో ప్రారంభించబోతున్నాం. దానికి ఎన్నికల కోడ్ అడ్డు రావడం జరిగింది. దాన్ని ఇప్పటికే ప్రారంభం అయ్యేది. తప్పకుండా ఎన్నికల కోడ్ తర్వాత మార్చి ఐదు తర్వాత ఈ ఇల్లంద టు జగ్గాయగూడెం రోడ్డు నా రోడ్డును నాలుగు కోట్లతో దాన్ని కూడా అతి త్వరలో మేము మంజూరు అయింది, టెండర్ కూడా అయింది, ప్రారంభించబోతున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలను ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. వర్ధన్నపేట నియోజకవర్గంలో ముఖ్యంగా వర్ధన్నపేట మండలంలో ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ప్రజలకు అమలవుతున్నాయా? ప్రజలు ఏ రకంగా ఉన్నారు?
ఆరు గ్యారంటీలలో ఒకటి మొదటిది ఉచిత బస్సు కిరాయి. అది రాగా రా వచ్చిన తర్వాత రెండు మూడు నెలల్లో దాన్ని అమలు చేయడం జరిగింది. అట్లాగే గృహజ్యోతి కూడా ప్రతి గ్రామ ప్రతి ఇంటికి కూడా గృహజ్యోతి దాదాపు గ్రామంలో ఉన్నటువంటి తొంభై శాతం గ్రా ఇండ్లకు కూడా గృహజ్యోతి రావడం జరిగింది. అట్లాగే గ్యాస్ గ్యాస్ కూడా ప్రతి ఇప్పుడు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ సబ్సిడీ కూడా రావడం జరుగుతుంది. ఇకపోతే ఇక కొద్ది ఒకటి ఒకటో రెండో అరా చేయడం చేయవలసి ఉన్నది. వాటిని కూడా అతి త్వరలో మరి మా సీఎం సీఎం గారితో మా ఎమ్మెల్యే గారు మాట్లాడి చేయిస్తాడని నాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ మరియు రైతు బంధు గురించి బాగా రాజకీయాలు చర్చ జరుగుతుంది. అసలు రైతు రుణమాఫీ ఏ విధంగా జరిగింది? రైతు బంధు ఏమైనా ఇస్తున్నారా? ఏ రకంగా జరిగింది? రైతులకు ఏమైనా మీకు మీ మండలంలో ఎలాంటి లబ్ధిదారులు, రైతులు ఎంత లబ్ధి పొందారు?
దాదాపు మా వర్ధన్నపేట మండలంలో వందకు అరవై శాతం మాఫీ కావడం జరిగింది. ఇంకా నలభై శాతం రైతులకు మాఫీ కావాల్సి ఉన్నది. అది ఎందుకు మాఫీ కాలేదంటే భార్యాభర్త ఒక కుటుంబానికి మూడు రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు మాఫీ కాలేదు. ఎమ్మెల్యే గారు నన్ను ప్రతి గ్రామాన కూడా మాఫీ కాని రైతులది లిస్టు లిస్టు ఇవ్వడం జరిగింది. నేను మొన్న దాదాపు ఒక పదిహేను రోజుల కిందనే గ్రామ గ్రామాన ఏ రైతుకైతే రుణమాఫీ కాలేదో వారి అందరి దగ్గర వాళ్ళ ఆధార్ కార్డు కానీ, బ్యాంకు అకౌంట్ కానీ, పోతే వారికి ఉన్న బ్యాంకు స్టేట్మెంట్ కానీ తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. వారు తప్పకుండా మంత్రి గారితో మాట్లాడి హండ్రెడ్ శాతం రుణమాఫీ చేసే చేస్తానని నాకు హామీ ఇవ్వడం జరిగింది.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ హామీ నెరవేర్చినందున ప్రజలు వారిని ఓడిస్తారు, వారికి తగిన బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
అయితే వారి అది వారి వారి యొక్క అపోహ మాత్రమే. ఇప్పుడు ఇవాళ మేము వచ్చిన తర్వాత రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పోతే రైతు రైతు బీమా అంటే గతంలోనే ఉన్నది. ఈ రెండు తప్పకుండా కూడా మరి ప్రతి గ్రామాన ఒక్కొక్కరికి ఇండ్లు కానీ, పోతే రేషన్ కార్డులు కానీ, వాళ్ళు గత పది సంవత్సరాలలో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. పోతే ఇందిరమ్మ ఇండ్లు కూడా వాళ్ళు మాటలు చెప్పుకుంటూనే వచ్చింది కానీ ఏ ఒక్క గ్రామాన ఒక మన నా ఈ వర్ధన్నపేట మండలమే కాదు, ఈ నియోజకవర్గంలో కూడా గత ఎమ్మెల్యే గారు ఏ ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ చేయలేదు. మేము తప్పకుండా ఈ ఎన్నికల కూడా పోగానే ప్రతి గ్రామానికి బీద ఉన్నటువంటి వారికి తప్పకుండా ఇండ్లు ప్రతి గ్రామానికి దాదాపు మా ఇల్లందరి గ్రామానికి అటువంటి గ్రామానికి దాదాపు ఎనభై నుంచి తొంభై ఇండ్లు తప్పకుండా శాంక్షన్ చేసి ఈ మండల ఈ యొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు పోతే ఇంకా ఎమ్మెల్యే గారు అదనంగా కూడా మంత్రి గారితో మాట్లాడి ఇది నిసి ఎస్సీ నియోజకవర్గం కావున దాదాపు ఒక వెయ్యి ఇండ్ల వరకు కూడా ఎక్కువ తీసుకొస్తాను మాకు హామీ హామీ ఇవ్వడం జరిగింది.
మూడు వేల ఐదు వందలను వెయ్యి నాలుగు వేల ఐదు వందలలో తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఈ మండల ఈ వర్ధన్నపేట మండలం నియోజకవర్గం కావున మేము వచ్చిన నా వచ్చిన మూడు వేల ఐదు వందలు కానీ లేకపోతే వెయ్యి అదనంగా వస్తే నాలుగు వేల ఐదు వందలలో అత్యధికంగా తీసుకొచ్చి ఈ మండలంలో దాదాపుగా ప్రతి గ్రామానికి మేము ఇందిరమ్మ ఇల్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని మా ఎమ్మెల్యే గారి ఆదేశాలతో నేను మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన వారికి కాకుండా కొత్త వారికి అవకాశాలు వచ్చే అవకాశాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఆందోళన ఏర్పడింది. దీని గురించి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎలాంటి మీరు సందేశం ఇవ్వదలుచుకున్నారు?
మేము ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మా పార్టీ దాదాపుగా తొంభై శాతం అభివృద్ధి అభివృద్ధి చెందడం జరిగింది. అయితే కొంతమంది ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత వచ్చినటువంటి నాయకులు మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ ఎమ్మెల్యే గారి దగ్గర మేము పూర్తిగా వారి యొక్క హామీని తీసుకోవడం జరిగింది. నేను ఎట్లా అంటే నాకు నేను గెలవ ముందుకు పనిచేసినటువంటి కార్యకర్తలకే స్థానిక సంస్థలలో టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటా వచ్చిన గెలిచిన తర్వాత వచ్చిన వారికి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చేటువంటి ఎన్నికలలో వారికి నేను సరైన ప్రాధాన్యత ఇస్తా, అప్పటి వరకు ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వని మాకు మాట ఇవ్వడం జరిగింది. కావున ఏంటిదంటే మేము మొదట కష్టపడ్డ వారికే పదవులు ఇస్తాడని నేను ఆశ ఆశిస్తున్నాను.
చివరిగా AV NEWS నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
నేను తప్పకుండా కూడా ఈ యొక్క మండలంలో జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించండి. ఈ రాబోయే మూడు సంవత్సరాల మూడు సంవత్సరాల ఐదు నెలల కాలంలో ఈ మండలాన్ని అత్యధిక నిధులు తెప్పించి మరి ప్రతి గ్రామాన్ని కూడా రోడ్లు కానీ, మంచినీటి వసతి కానీ, పోతే ఇంకా కావాల్సినటువంటి ఎటువంటి సైడ్ డ్రైన్ కానీ ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో వారికి వారిని మెప్పించి ఈ మండలానికి అధిక నిధులు తీసుకువచ్చి ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తానని నేను చివరిగా మీకు మాటిస్తున్నాను.
ఇది పరిస్థితి. వర్ధన్నపేట నియోజకవర్గంలో వర్ధన్నపేట మండలంలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు రాబోయే స్థానిక సంస్థల్లో అవకాశం కల్పిస్తామని వర్ధన్నపేట మండల అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ చెప్తున్నారు. AV news Rafi, Warangal.